నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome back to my channel Chitti Kaburlu. So Annavaram నుంచి Vijayawada వచ్చాం కదా, సో నైట్ అయితే రూమ్ తీసుకొని రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేచి గుడికి అయితే వచ్చేసాము టెంపుల్కి. వీకెండ్స్ అవ్వడం వల్ల ఫుల్ రష్ ఉండిందనమాట Vijayawada లో. మేమైతే ఫస్ట్ టైం Vijayawada దుర్గమ్మ దర్శనానికి వచ్చామన్నమాట. మాకైతే మంచిగా అనిపించింది, కానీ చాలా రష్, పైగా ఎండ, అసలు ఫుల్, అసలు చాలా వేడి అండి, చాలా ఎండ, అసలు చాలా అలసిపోయాం అసలు. ఇంకా ఇక్కడ సిస్టమ్ అంతా వేరే ఉందిగా, కొంచెం లిఫ్ట్ చాలా ఫ్లోర్ సెవెన్ ఫ్లోర్స్ ఏమో ఉంది టెంపుల్, లిఫ్ట్లో వెళ్ళాలన్నమాట. సో చాలా అసలు మస్తు అదనిపించింది అనమాట, ఫుల్ హెక్టిక్ లాగా అనిపించింది, చాలా ఎండ వేడి ఇవంతా. సో మేమైతే ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో టెంపుల్కి మేము ఓన్ కార్లోనే వచ్చాము, బట్ పార్కింగ్ మాత్రం అస్సలు దొరకలేదు మాకు.
ఇక్కడ చూడు, Vijayawada going Kanakadurgamma temple. Hi hi Netra, hi చెప్పు, తమ్ముడు హాయ్ చెప్తున్నా.
హాయ్.
నువ్వు చెప్పు.
దర్శనానికి ముందు మేము బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. సో Vijayawada లో బాబాయ్ హోటల్ ఫేమస్ కదండి. మా వారు ఆల్రెడీ వచ్చారనమాట ఇక్కడికి. ఆయన వచ్చినప్పుడు అనుకున్నాను నెక్స్ట్ టైం వస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీని బాబాయ్ హోటల్కి తీసుకురావాలని. సో మేము అందుకైతే ఫస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే బాబాయ్ హోటల్కి వెళ్ళాము. తర్వాత మా కార్లోనే టెంపుల్కి వెళ్తున్నాము దర్శనానికి. చెప్పాను కదా ఫుల్ ఎండ ఉంది, అంత ఎర్లీ మార్నింగ్ కూడా, అంటే నైన్ టెన్కి కూడా ఫుల్ ఎండ అనమాట. అసలు మొత్తం వాచిపోయింది చెప్పాలంటే. మేము ఫుల్ అసలు పార్కింగే దొరకలేదండి వీకెండ్స్ అవ్వడం, పైగా అది ఆ రోజు శని త్రయోదశి ఉందన్నమాట. సో ఆ ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఏ రోడ్డు పైన అసలు ఖాళీయే లేదనమాట. మేము ఒక టూ త్రీ రౌండ్స్ వేసాం మొత్తం టెంపుల్ చుట్టూ, ఎక్కడన్నా పార్కింగ్ దొరుకుతుందో దొరుకుతుందేమని, అసలు దొరకలేదు. మళ్ళీ రిటర్న్ మేము కార్లోనే ట్రావెల్ చేసి మా రూమ్ దగ్గరికి వెళ్ళి కార్ అక్కడ పార్క్ చేసి మళ్ళీ మేము ఆటోలో వచ్చామన్నమాట.
ఎంత తేడా నాకు నీళ్ళు గింతగానం అంటే ఎక్కువ గేట్స్ తెరిచేసినట్టు కదండి,
అంత ఫుల్ పబ్లిక్ ఉండింది.
అయిపోయిందా?
సో మళ్ళీ మేము అక్కడ రూమ్కి వెళ్ళేసి మళ్ళీ ఆటో తీసుకొని వచ్చాం.
ఆ, ఆ, పోనీ.
కాదండి?
నీళ్ళు అవతల సైడ్ ఉన్నాయి అక్క, ఇవతల సైడ్ కాదు.
అదే ఎక్కువ గేట్స్ తెరిచేసరికి అక్కడ పోయినాయా, క్లోజ్ చేసినట్టు.
నీళ్ళన్నీ ఎండిపోయినాయి.
అమ్మ, ఈ నుంచి లైన్ ఉందా? ఇది వేరే కూడా
వేరే గుడి.
ఇక్కడ వేరే కూడా
శని శనివారం కదా, శనేశ్వర దేవాలయం ఇది.
ఎంత లైన్ కడుతూనే ఉండండి.
అరే ఈరోజు అది ఉందే, ఈరోజు ఎంత ట్వంటీ
ఎయిట్
ఏముంది? ట్వంటీ
ట్వంటీ ఎయిట్ కదా ఈరోజు అది ఉంది, శని సప్తమి ఏదో ఉంది, ఇది శనిదేవు ఉంది ఈరోజు. అంటే ఈ సంవత్సరంలో ఇది లాస్ట్ శనిది, శని అది
శనివారమా? శనివారం. ఆ, సరే.
శనిదేవుంది ఒకటి సేవ్ చేసి పెట్టు.
ఆ, సరే.
మన అమరావతి
చూసారు కదా, అక్కడ శనేశ్వర ఆలయం ఉందన్నమాట. అక్కడ ఫుల్ మొత్తం లైన్ రోడ్ పై వరకు వచ్చింది. ఇక్కడే కాదు, చుట్టుపక్కల టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఫుల్ పబ్లిక్ అంతా రోడ్ పైకి వచ్చిందన్నమాట.
మీరు సరే బండి పెట్టేసి ఇది పోయి లేదు సంవత్సరం ఒక సైడ్ రవాంచేదా రవాంచి పెట్టేసి వెళ్ళిపోతుంది.
పార్కింగ్కి అసలు ప్లేసే లేదు, ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆపేశారనమాట. అందుకే చాలా కష్టమైంది పార్కింగ్కి. పైగా టెంపుల్ గుడికి రోడ్కి ఆనుకునే ఉంది కదా, అందుకే ఫుల్, పైగా మెయిన్ సిటీలో ఉండడం వల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బంది అనమాట.
కొండలలో కూడా ఇంత డెవలప్మెంట్ చేసి చూడు కదా. అంటే ఇదంతా సిటీ అయిపోయింది కదా. మామూలుగా అయితే ఏడ సిటీ ఉండదు కదరా.
ఎంత మనము ఎంత పే చేస్తామన్నా కూడా వాళ్ళు పార్కింగ్ అనేది ఇస్తలేరు
కొంత
నువ్వు ఏ గు
అనమాట.
మో లోపల పోయి స్నానాలు చేస్తుర్రు అయ్యా పబ్లిక్.
ఆ. అసలు నువ్వు ఏ గు ఏ గుడి దగ్గరనైనా అసలు ఇంత సిటీ లాగా చూసినావురా? సిటీ లాగా ఇది మామూలుగా ఉందా అసలు? తప్పు.
పబ్లికే పబ్లిక్.
కనకదుర్గాదేవి ఇది స్వయంభువే కదండి.
టికెట్ ఉంటుందా?
ఆమెను పట్టుకో.
ఫైనల్లీ గుడి లోపలికైతే వచ్చామన్నమాట. సో ఇది కూడా ఎంట్రన్స్ కాదు, ఇంకా ముందలకి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ నుంచి మనకి ఎలా బై స్టెప్స్ అలాగే లిఫ్ట్ కూడా మనకు ఉంటుందన్నమాట. సో ఇక్కడికైతే ఫైనల్గా అయితే వచ్చేసాము. అసలు ఆ ఫుల్ ట్రాఫిక్ నుంచి ఇక్కడికి రావడమే ఒక అంటే ఒక రిలాక్స్, ఒక్కొక్క ఉపశమనం లాగా అనిపించింది అనమాట మాకు. అసలు ఎండకి మాకు తడిసి మోపడి అయిపోయింది. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్కి అయితే వచ్చామండి. సో ఇక్కడే మనకి ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది. దానికన్నా ముందే మనం ఇక్కడ చెప్పులన్నీ ఇక్కడ లీవ్ చేయాలన్నమాట. సో అందరూ చెప్పులు ఇక్కడే వదిలేసారు. ఇక్కడ మీకు బిల్డింగ్ లాగా కనిపిస్తుందిగా, ఇదే మనం ఇది క్రాస్ చేసి వెళ్తేనే మనకు టెంపుల్ కనిపిస్తుంది అనమాట. సో అక్కడికి వెళ్ళడానికి మనకు స్టెప్స్ ఉంటాయి, అలాగే లిఫ్ట్ కూడా ఉంటుంది. సో అక్కడ నుంచి మనం వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చెప్పులు వదిలేసి వచ్చేసాం. సో అక్కడ ఫోన్స్ కూడా అక్కడే ఇచ్చేసారనమాట. సో టెంపుల్ దర్శనం అంతా చేసుకొని వచ్చాక మళ్ళీ రిటర్న్ వెళ్ళి మేము ఫోన్ తెచ్చుకున్నాము. సో ఇది మాకు దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం నిజంగా చెప్పాలా అంటే అసలు ఫ్రీ దర్శనమే చాలా తొందరగా అయిపోయింది అనమాట. మనం ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్ మనం తీసుకుంటాం కదా టికెట్, దానికన్నా ముందు ఫ్రీ దర్శనమే అయింది మాది. అసలు చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాము మేము. ఎంత ఫాస్ట్గా వెళ్ళాము అంత తొందరగా వచ్చేసామన్నమాట. తర్వాత మేము అక్కడే అన్నదానం కూడా చేసామన్నమాట. సో అన్నప్రసాదం కూడా తిన్నాము అక్కడే, గుడిలోనే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా అనిపించింది. మేము ఇక్కడ నుంచి వేరే టెంపుల్కి వెళ్ళామండి. సో ఆ టెంపుల్ డీటెయిల్స్ మీకు తెలియాలి, అసలు ఏం చేసామంటే మాత్రం ఖచ్చితంగా నా నెక్స్ట్ వీడియోకి మీరు వెయిట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ వీడియో చూడాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కూడా please do subscribe and please encourage me. Thank you, thanks for watching.